అప్పట్లో పరమాచార్య స్వామివారు ఉదయం పూట పల్లకిలో ఒక పల్లె నుండి మరొక పల్లెకు సంచరించేవారు. అది కుంభకోణం దగ్గర చిన్న పల్లెటూరు. ఆ రోజు స్వామివారు ప్రయాణిస్తున్న మార్గంలో కొంతమంది ఆ పల్లె ప్రజలు ఏదో హడావిడిగా నడుస్తూ వస్తున్నారు. స్వామివారిని చూడగానే వారందరూ నేలపై పడి సాష్టాంగం చేశారు. విషయం ఏమిటని అడుగగా వారిలో ఒకరి భార్య ప్రసవ వేదన పడుతున్నందున పక్క ఊర్లో ఉన్న మంత్రసానిని తీసుకురావడానికి వెళ్తున్నామని, ఇది ఆమెకు ఎనిమిదవ కాన్పని, నాగదోషం వల్ల మిగిలిన ఏడు కాన్పుల్లోని పిల్లలు చనిపోయారని చెప్పారు. మహాస్వామి ఇదంతా విని ఆ భర్త బాధను అర్థం చేసుకుని అతనితో, అంతా ఆ భగవంతుని అనుగ్రహం, ఏమీ దిగులు పడాల్సిన పని లేదు, భయపడకు, మంత్రసాని వచ్చేలోపలే నీ భార్య బిడ్డను ప్రసవించి ఉంటుంది, తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమమే, కనుక నీవు ఇప్పుడు తండ్రివయ్యావు, తిన్నగా ఇంటికెళ్ళు, బిడ్డకే దోషమూ లేదు, మరియు బిడ్డకు దీర్ఘాయుష్షు కలదు అని అన్నారు. అతడు చాలా సంతోషపడి మహాస్వామివారి అనుగ్రహానికి పాత్రుడైనందుకు ఎంతో గర్వంగా ఉత్సాహంతో స్వామికి సాష్టాంగం చేశాడు. ఇంటికి వెళ్ళగా స్వామివారు చెప్పినట్టుగానే అంతా జరిగింది. ఆ బిడ్డ తరువాతి కాలంలో గొప్ప విద్యావంతుడై అపార జ్ఞాన సంపన్నుడై సదరన్ విశ్వవిద్యాలయానికి ఉపకులపతి అయ్యాడు. మహాస్వామివారి వాక్కు ఫలించిన వేళ అతనికి పరమాచార్య వారి పరిపూర్ణ కటాక్షం ఉంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు.